ఈ రోజుల్లో మీరు చూస్తుంటారు, చాలా మంది డిప్రెషన్ వెళ్ళిపోతున్నారు చిన్న చిన్న కష్టాలకే, చిన్న చిన్న దానికి. ఎందుకలా? నాతో నవ్వదు, నేను చెయ్యలేను, నేనేం చేయలేను, నేను ఇంత చదువుకుని ఏం చేయలేను అని. ఎందుకు చేయలేవు? నీకు బుర్ర లేదా? నాకు బుర్ర లేదు, ఆయనకు బుర్ర ఉంది. ఎందుకు? అందరికి ఒకటే బుర్ర, స్పెషల్ బుర్ర తక్కువ బుర్ర అని ఏం ఉండదు. ఇప్పుడు నువ్వు ఫోన్ వాట్సాప్ చేస్తున్నావు అందరికి నిమిషాల్లో, ఫేస్బుక్ లో మెసేజ్లు పెడుతున్నావు, ఫ్రెండ్స్ కి చాటింగ్ చేస్తున్నావు. ఎక్కడి నుంచి వచ్చింది అది? ఆకాశం నుంచి ఊడిపడిందా? భూమి నుంచి పుట్టుకొచ్చిందా? కాదు కదా. అది కూడా మానవుడు బుర్రతో ఆలోచన చేసి చేసింది కదా. ఇక్కడ నువ్వు బయట పానీపూరి తింటావు, జంక్ ఫుడ్ తింటావు, ఇంకా బర్గర్ పిజ్జా తిని క్షణాల్లో పేమెంట్ చేస్తావు. అది ఎలా వచ్చింది? మానవుడు సృష్టించిందే కదా. అది పెద్ద ఎక్కడి నుంచి రాలేదు కదా, ఆకాశం నుంచి ఊడిపడలేదు, భూమి నుంచి రాలేదు, మరి బుర్రనే కదా. బుర్ర ఉపయోగించాడు, చేశాడు. నీకు లేదా బుర్ర? నీకు కూడా అదే బుర్ర ఉంది. ఒకడికి స్పెషల్ బుర్ర, ఒకడికి తక్కువ బుర్ర ఉండదు. ఇప్పుడు ఒకప్పుడు ట్రైన్ల గంటల కొద్దీ వెళ్ళేవారు, ఇప్పుడు మెట్రో రైలు వచ్చింది. ఎలా వచ్చింది అది? ఎవరు కనిపెట్టారు? మానవుడే కదా. అది స్పెషల్ ఎక్కడి నుంచి ఊడి పడలేదు కదా. అది మానవుడు ఆలోచన చేస్తారు, అరే మనకు బస్సులలో వెళ్తే చాలా లేట్ అవుతుందని ఒక మెట్రో రైల్ ఫాస్ట్ ఎలా వెళ్తుందని ఆలోచన చేసి దాన్ని పెట్టారు. ఇప్పుడు మనకు ఏఐ, ఈ రోజుల్లో ఏఐ అన్నిట్లో ఉపయోగిస్తున్నారు. ఏఐ ఎట్లా వచ్చింది? నువ్వు ఏదైనా మ్యాటర్ ఇస్తే, ఏదైనా క్వశ్చన్ అడుగు, దానికి క్షణాల్లో నీకు ఆన్సర్ ఇచ్చేస్తుంది. ఎలా వచ్చింది అది? ఎవడు ఆలోచన చేసి క్రియేటివిటీతోని మెదడుతో చేసిందే కదా. అది ఎక్కడి నుంచి రాలేదు, భూమి నుంచి వచ్చింది అది కాదు కదా. ఆకాశం నుంచి ఊడిపడిందా? కాదు కదా. అందుకని నువ్వు కూడా నీ మెదడును ఉపయోగించు, నీ ఖచ్చితంగా లైఫ్ లో సక్సెస్ సాధిస్తావు. ఎన్ని నువ్వు ఇవన్నీ చెయ్యి. ఈ రోజు ఒకప్పుడు కంప్యూటర్ వచ్చింది, ఇప్పుడు కంప్యూటర్ ఎలా ఫాస్ట్ వచ్చిందంటే, ఒకప్పుడు మనుషులు చేసేవాళ్ళు, ఇప్పుడు 100 మంది చేసేది కంప్యూటర్ ఒక్కటి చేస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా మనిషి కనిపెట్టింది కదా. అందుకనే నువ్వు నాతో కాదు, నేను చెయ్యలేను అని ఎప్పుడు కూర్చోకు. చిన్న సక్సెస్ అయినా సక్సెసే. సక్సెస్ అనేది పెద్దగా చేస్తేనే కాదు, నువ్వు చిన్న సక్సెస్ సాధించు, నీకు ఆలోచన వస్తుంది. ఈ మెదడుకు పదిలం పెట్టు. ఎందుకంటే ఏదో ఒకటి మెదడుని నువ్వు అలానే పెడితే అది మట్టుబుర్రయి నీకు ఏది సాధించలేక చేస్తుంది. మెదడు మనిషి శరీరంలో ఉండేది ఈ మెదడే. నువ్వు ఎక్కడైనా వెళ్తున్నావు, స్వీట్ షాప్ లేదా మంచి స్వీట్ కనిపించింది, బాగా తినాలనిపించింది, అదేది ఎవరు చెప్తారు? నీకు ఎవరు పక్కనే చెప్తారా? నీ మెదడు చెప్తుంది. మెదడు మన నోటికి సిగ్నల్ ఇస్తుంది, బాడీకి, మనసుకి, ఓహో బో స్వీట్ బాగుంది తినాలని. అందుకని మెదడుకు చాలా పవర్ ఉంది. అందరికి ఒకేలాగా మెదడు ఉంది. ఆయనకు మెదడు ఎక్కువ, ఆయనకు టాలెంట్ ఎక్కువ కాదు. అందరికి టాలెంట్ సేమ్ ఉంటుంది, మెదడు సేమే, ఆలోచన సేమే, అన్ని సేమే. కానీ నువ్వు దాన్ని ఎలా ఉపయోగిస్తున్నా అనేదే మ్యాటర్.
ఈ వీడియో ఎలా ఉందన్న కామెంట్ చెప్పండి. ఎందుకంటే ఒకప్పుడు సైకిల్ ఉండేది, ఇప్పుడు ఎలక్ట్రిక్ స్కూటర్, ఇట్లా బటన్ నొత్తగానే రుర్ర వెళ్ళిపోతుంది. ఛార్జింగ్ పెట్టడం ఆలస్యం అంతే. మరి అది ఎవరు కనిపెట్టారు? మానవుడే కదా ఆలోచన. సైకిల్ తొక్కడం అనేది ఇప్పుడు ఇది ఎలా తొక్కాలి కష్టమని మెల్లమెల్లగా స్కూటర్ వచ్చింది. స్కూటర్ నుంచి యాక్టివా, దాని నుంచి ఇప్పుడు ఎలక్ట్రిక్ స్కూటర్, బటన్ నొక్కగానే ఓ స్పీడ్ వెళ్ళిపోతుంది. అదే కదా మనిషి సాధించింది. నువ్వు కూడా మనిషి కదా. నువ్వు ఎవరి గురించి వెతుకుతున్నావు? నిన్న ఉద్ధరించే వాడి గురించి నువ్వు వెతుకుతున్నావు కదా. ఒకసారి అద్దం ముందు నిలబడు, వాడు కనిపిస్తాడు నీకు. అర్థమైందా? నువ్వు అద్దం ముందు నిలబడి చూడు, నీకు ఎవడు కనిపించాడు నా కామెంట్లో చెప్పు. ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తావు. నా మాట విను, ఎప్పుడు మెదడుకి పదనం పెట్టు, నువ్వు ఆలోచన చేయి, క్రియేటివిటీ బయటికి తీసుకురా, అప్పుడు నువ్వు అన్ని సక్సెస్ సాధిస్తావు. నాకు సక్సెస్ రాలేదు, నాకు ఎప్పుడు ఫెయిలియర్ అంటే, ఫెయిలియర్ వల్ల ఏమంటుందంటే నీకు అనుభవం వస్తుంది. అరే ఇలా ఫెయిల్ అయింది కదా, ఇంకోసారి చేద్దాం, 1,00,000 సార్లు చెయ్యి, ఎందుకంటే నీకు అనుభవం వచ్చింది. అనుభవంతో ఈసారి నువ్వు 10 సార్లు ఫెయిల్ అయితే మరియు 11 సార్లు స్టార్ట్ చేస్తే ఈసారి నువ్వు అనుభవంతో స్టార్ట్ చేస్తావు. అందుకని ఫెయిలియర్ ని స్టెప్పింగ్ స్టోన్ గా, దాన్ని ఒక స్టెప్స్ గా, నువ్వు ఒకేసారి ఒక 10 స్టెప్స్ ఉంటే 10 స్టెప్స్ ఒకసారి ఎక్కలేవు కదా, ఒక్కొక్క స్టెప్స్ ఎక్కు. అందుకని దాన్ని నీకు ఫెయిలియర్ ని ఒక్క స్టెప్ ఒక్క స్టెప్ ఎక్కి పైకి వెళ్ళడానికి ఆ ఫెయిలియర్స్ అనేది కంపల్సరీ నీకు అనుభవం వస్తుంది దాంతో. అందుకని నీ మెదడుకి పని, శరీరానికి కాదు. మెదడుకు పని ఇచ్చిన వాడే ఈ రోజుల్లో చాలా పెద్ద సక్సెస్ సాధించాడు. శరీరానికి పని ఇవ్వద్దు, మెదడుకు పని ఇచ్చిన వాడే చూడు ప్రపంచంలో పెద్ద పెద్ద సాధించిన వాళ్ళంతా మెదడుకు పని ఇచ్చిన వాళ్ళే, శరీరానికి పని ఇచ్చిన వాడు కాదు. అర్థమైందా? ఈ రోజు నుంచి నువ్వు మెదడుకు పని, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తావు. నువ్వు నాతో ఏం కాదు, నువ్వు కూర్చున్న వాళ్ళు కూడా సక్సెస్ సాధించి నాకు కామెంట్ల ఎలా ఉంది అని పెట్టండి. ఇంతసేపు నా వీడియోని వాచ్ చేసినందుకు చాలా thanks. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియో మీకు ఉపయోగపడే వీడియో చేయడానికి నాకు బూస్టింగ్ దొరుకుతుంది, నాకు ఒక ధైర్యం వస్తుంది. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే నాకు కూడా ఉండదు చేయాలని. అందుకని ప్లీజ్ నలుగురు షేర్ చేయండి. చాలా మంది ఈ రోజుల్లో చాలా ఏదో డిప్రెషన్ లో, యాంగ్జైటీ ఉన్నారు. నేను ఏం చేయలేను, నాకు ఏం శక్తి లేదు, నాకు ఏం చేయలేను. డబ్బులతో పని లేదు. నా ఆలోచన, నువ్వు ఆలోచన, ఒక చిన్న ఆలోచన పెట్టు, మంచి ఆలోచన నుంచి డబ్బు పెట్టేవాళ్ళు చాలా దొరుకుతారు నీకు, లక్షల్లో కోట్లు పెట్టేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆలోచన రాదు. నువ్వు మెదడుకు పని ఇస్తున్నావు, ఆలోచన చేస్తున్నావు, నీకు అందుకని నీకు డబ్బులు వస్తాయి. ఒకసారి నువ్వు మెదడుకు ఆలోచన చేయి, ఒక బుక్కులో రాయి, ఇది ఇది చేసి మూవీ టికెట్స్ ఒకప్పుడు లైన్ లో నిలబడి గంటల కొద్ది టికెట్ తీసుకొని మొత్తం చెమటలై టికెట్ దొరికి, ఇప్పుడు బుక్ my show అని వచ్చేసింది. అలా ఇదన్నీ ఆలోచనతోనే వచ్చింది, ఎక్కడి నుంచి ఊడి పడలేదు. అందుకని ఆలోచన చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఎందుకంటే నాకు ఇలాంటి వీడియో చేయడానికి ఒక అది వస్తుంది, బూస్టింగ్ వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది. ప్లీజ్ ఇంతసేపు నా ఛానల్, నా వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks.